ఫ్రెండ్స్, ఇప్పుడు చూడబోయే ల్యాండ్ ఈ హైవేకి దగ్గరలో ఉన్నది. ఇదే ల్యాండ్ మొత్తం. ఫ్రెండ్స్, ఇది కాలువబాట. ఈ కాలువబాట 300 మీటర్ల దూరం ఉంటుంది. Hello hi friends, welcome back to my YouTube channel Narendar Vanam. మనకు హైదరాబాద్ Vijayawadaకు హైవేకి అతి సమీపంలో మనకు 7 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ వ్యవసాయ భూమి ఉన్నది. 7 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్లో 3 ఎకరాల నిమ్మ తోట, 4 ఎకరాల పొలం ఉన్నది. మీలో ఎవరికైనా ఈ ల్యాండ్ కావాల్సి ఉంటే మొత్తం ఫుల్ వీడియో చూడండి. ఇందులో కోళ్ళ ఫామ్, అలాగే ఫ్రెండ్స్ ఇదే కోళ్ళ ఫామ్, అలాగే మనకు రూమ్స్ కూడా వేయడం జరిగింది. ఇట్నే ఎవరినైనా మన వర్కర్స్ ఇందులో పెట్టడానికి కూడా వాళ్ళకు రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం. ఫుల్ వీడియో చూడండి. ఇంకో ఇదే కాలువ బాట. ఇక వాటర్ మనకు చెరువులో పోవడానికి ఉంటుంది. మనకి ఈ ల్యాండ్ వచ్చేసి చెరువుకు ఆనుకొని ఉంటుంది. క్లియర్ టైటిల్, మనకు 30 ఇయర్స్ 30 సంవత్సరాల పానీలు కూడా ఉన్నాయి ఈ ల్యాండ్కి. ఫ్రెండ్స్, మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో రియల్ ఎస్టేట్ రంగం, వ్యవసాయ భూముల గురించి, అలాగే షార్ట్ ఫిల్మ్స్ అనేది ప్రతిదీ మన వీడియోలో వస్తాయి. ఖచ్చితంగా ఇలాగే మీరు మా ఛానల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసే ల్యాండ్ 7 ఎకరాల 1 గుంట రిజిస్ట్రేషను. ఈ ల్యాండ్ క్లియర్ టైటిల్, ల్యాండ్కి ఎలాంటి గొడవలు లేవు. చుట్టూ ఫెన్సింగ్ వేయడం జరుగుతుంది. చెరువుకు ఆనుకొని ఉంటుంది. వాటర్ మాత్రం ఫుల్. 4 ఎకరాల పొలం, 3 ఎకరాల నిమ్మ తోట. ఇది మనం చూసే నిమ్మ తోట. మనకు కాలువ బాటకు ఉంటుంది. మన తిప్పర్తి రోడ్డు, నకిరేకల్ తిప్పర్తి రోడ్డు, హైదరాబాద్ Vijayawada హైవేకి 1 కిలోమీటర్, హైవేకి అయితే 1 కిలోమీటర్న్నర, హైవేకి కిలోమీటర్న్నర ఉంటుంది ఈ ల్యాండ్ వచ్చేసి. తిప్పర్తి రోడ్డుకు వచ్చేసి 300 మీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. మొత్తం 7 ఎకరాలకు ధర వచ్చేసి 2,30,00,000 చెప్పడం. మనకు నచ్చితే మాట్లాడొచ్చు. పైసలు కట్టేదాన్ని బట్టి రైతు అమ్మడం జరుగుతుంది. ఎక్కువ మొత్తంలో అమౌంట్ కడితే రేటు కూడా చూసి తక్కువ మాట్లాడొచ్చు. 2 బోర్లు ఉన్నాయి.
డ్రిప్స్ ద్వారా మనకు వాటర్ సౌకర్యం కలదు. వాటర్ ఫుల్. మనకు తెలంగాణ పాస్బుక్లు గలవు, రైతు బంధు అన్నీ వస్తున్నాయి ల్యాండ్కు. మనకు గెస్ట్ హౌస్ పర్పస్ కానీ మనకు ల్యాండ్ అనేది ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకు హైవేకి కిలోమీటర్న్నర దూరంలో ఉంటుంది. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఈ ల్యాండ్ నచ్చితే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో రియల్ ఎస్టేట్ రంగం, వ్యవసాయ భూముల గురించి, అలాగే షార్ట్ ఫిల్మ్స్ కూడా ఎక్కువగా వస్తాయి. ఇది దారి, తోట, 3 ఎకరాల తోట, 4 ఎకరాల పొలం. ఇది షెడ్డు. ఫ్రెండ్స్, ఇదే కోళ్ళ ఫాము. మనకు బర్రెల ఫామ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకు రెండు విధాలా యూజ్ చేసుకోవచ్చు. చుట్టూ రేకులు, ఫ్యాన్స్ అన్నీ ఉన్నాయి. నిమ్మ తోట కూడా ఇప్పుడు మనకు 10 years above అవుతుంది తోట. ఇప్పుడే మనకు సమ్మర్లో ఇంకో పూత ఆల్రెడీ మనకు పూయడం జరుగుతుంది. ప్యూర్ రెడ్ సాయిల్, పొలం అయితే మిక్స్డ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో మనం రూమ్స్ అన్నాం కదా, ఈ రూమ్లు మనకు ఇది గోదాం పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. మొత్తం 4 రూమ్లు ఉన్నాయి. మనకు హైదరాబాద్ Vijayawada హైవేకి 2 కిలోమీటర్ల లోపే కిలోమీటర్న్నర ఉంటుంది హైవేకి. మొత్తం డ్రిప్ సౌకర్యం ద్వారా. ఇంకో మామిడి చెట్టు కూడా ఉంది. మనకు ల్యాండ్ టైటిల్ క్లియరు, ఎలాంటి గొడవలు ఉండవు. చుట్టూ ఫినిషింగ్ వేయడం జరిగింది. తెలంగాణ పాస్బుక్లు ఉన్నాయి. ఇది గెట్టు. ఈ 7 ఎకరాలలో 2 ఎకరాలు అనేది మనకు చెరువు కానుకొని ఉంటుంది. ఇంకో ఫ్రెండ్స్, ఇదే చెరువు కానుకొని ఉంటుంది. ఇది ఒక ఎకరం 30 గుంటల వరకు ఉండొచ్చు. ఇప్పుడు నాటు పెట్టారు కదా, నాటు పెట్టిన వరకు మనకి ఇది కూడా ఈ దీంట్లోనే లెక్క. మొత్తం 7 ఎకరాలు. ఇంకో ఇది మనం కనపడేది చెరువు. ఇంకో ఇది చెరువును నిండి ఇది 2 క్రాపులు చేసుకోవచ్చు అనమాట. ఇది పొలం ఇట్లా కనపడేది. ఇప్పుడు ఆ మూడో స్తంభం ఉంది ఫ్రెండ్స్, గోవా స్తంభం కాడ మనకు హైట్లో ఉంటుంది ఈ ల్యాండ్ మొత్తం. ఆ వాటర్ అనేది అంతవరకే. ఇక ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూసే ల్యాండ్ 7 ఎకరాల 1 గుంట రిజిస్ట్రేషను. ఈ ల్యాండ్ క్లియర్ టైటిల్, ల్యాండ్కి ఎలాంటి గొడవలు లేవు. చుట్టూ ఫెన్సింగ్ వేయడం జరుగుతుంది. చెరువుకు ఆనుకొని ఉంటుంది. వాటర్ మాత్రం ఫుల్. 4 ఎకరాల పొలం, 3 ఎకరాల నిమ్మ తోట. ఇది మనం చూసే నిమ్మ తోట. మనకు కాలువ బాటకు ఉంటుంది.